అందరికీ శుభోదయం. ఈరోజు వేమన పద్యాలు శీర్షికన నేను వినిపించబోయే రెండవ వేమన పద్యం వినండి. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గుచ్చి తెరువరికి ఇయ్యదా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి భావం ఏమిటంటే, తేనెటీగలు ఎంతో శ్రమించి కూడబెట్టిన తేనె ఎవరి పరమో అవుతుంది. అలాగే లోబి తాను తినకుండా దానం చేయకుండా దాచిన ధనం అతను మరణించాక చివరికి ఎవరి పరమో అవుతుంది అని తేనెటీగను పోలుస్తూ లోబిని పోలుస్తూ మన వేమన గారు ఎంతో అద్భుతంగా ఈ చెప్ ఈ పద్యాన్ని చెప్పారు. అందరూ ఈ పద్యం విని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తారని అభిప్రాయాన్ని కోరుకుంటున్నాను. అందరికీ స్వస్తి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.